వివేచింపక కానీ తిని తాగితే తను తాను శిక్షావిధి తెచ్చుకొని ముప్పై వచనం రాస్తుంది, For this cause many are weak, sick and asleep. Weakness, sickness, death. Progression. వీక్నెస్తో start అవుతుంది, అది సిక్నెస్ అవుతుంది. సిక్నెస్ నుంచి ఏమవుతుందండి? డెత్ అవుతుంది. స్లీప్ అంటే Christian టర్మినాలజీలో ప్రభు అన్నాడు, నా లాజరు నిద్రిస్తున్నాడు అంటే మన దేవుడు మధ్యాకాశంలో వచ్చి వాళ్ళని ఏం చేస్తాడు? లేవనెత్తాడు కదా. నిద్రపోయిన వాళ్ళు ఏం చేస్తాం? మేల్కొల్పు కలిగిస్తా. క్రైస్తవునికి మరణం ఎప్పుడు మరణం కాదు, అది నిద్ర. తిరిగి మన ప్రభు మనలో ఏం చేస్తాడు? కడబురద ఊదినప్పుడు మనం తిరిగి కలుసుకుంటాం. అందుకొరకే అక్కడ నిద్ర అంటే మరణం. అయోగ్యంగా వివేచింపక తిని త్రాగితే మూడు వస్తాయంట: వీక్నెస్, సిక్నెస్, డెత్. బలహీనత, రుగ్మత, మరణం. అయితే దేని కొరకు? ఏ కాజ్ అండి? ఎందుకండి కాజులు అండి? వంద కాజులు ఏం లేవు. For this cause, for this cause, ఇందువలన. ఫర్ this cause అంటే సింగులరా ప్లూరలా? సింగులరే. ఈ కారణం, ఏ కారణము? ముందు వచ్చిన చూడండి. He that eateth and drinketh unworthily, అయోగ్యముగా లేదా వివేచింపక. అంటే వివేచనం ఏంటి? వివేచనము అయోగ్యంగా పాల్గొని పొందితే ఈ మూడు మాటలు. అయితే మనం ఒకసారి రివర్స్ లాజిక్ వస్తాం, రివర్స్ లాజిక్ వస్తాం. వీక్నెస్, సిక్నెస్, డెత్. దానికి ఆపోజిట్ చెప్తారా? వీక్నెస్కి స్ట్రెంగ్త్, సిక్నెస్కి హెల్త్, డెత్కి లైఫ్. స్ట్రెంగ్త్, హీలింగ్, లైఫ్ ఎప్పుడు వస్తుంది? యోగ్యంగా పాలు పంపులంటే వివేచించి పాలు పంపులంటే. వివేచించే దాంట్లో వర్ది రిమెంబరెన్స్లో ప్రభు శరీరం ఉంది. నువ్వేమని జ్ఞాపకం చేసుకుంటావు? ఆయన పొందిన దెబ్బలు, నా పాపమునకు ఎవరు శిక్ష భరించారు? ఆయన భరించారు. నా క్రయధనం ఎవరు చెల్లించారు? ప్రభు చెల్లించాడు. ఇది నా క్రియలు కాదు, ప్రభు క్రియ ద్వారా దీన్ని సమస్తమును కల్వరిలో ఏం చేశాడు? ముగించాడు. నా దోష శిక్ష ఎవరు భరించారు? ఆయన భరించారు. యెషయా యాభై మూడు ఐదులు ఉంది కదా. నా సమాధానార్థమైన శిక్ష అంటే my chastisement of my peace, he paid the price. నాకు సమాధానం రావడానికి కొరకు ఎవరు ప్రైస్ చెల్లించారు? నా ప్రభు చెల్లించాడు. ఇప్పుడు ఏదైతే మనం వివేచిస్తామో మనల్ని ఏం చేసుకుంది తెలుసా? మనల్ని మనం ప్రభుతో ఏం చేస్తున్నాం? ఐక్యపరచుకొనుచున్నాం. ఇది వివేచించుట.